పద్మనాయక సంక్షేమ మండలి నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం సందర్భంగా ముగ్గుల పోటీలో గెలిచిన విజేతలకు బహుమతులు అందిస్తున్నట్టుగా సంక్షేమ మండలి అధ్యక్షులు మెట్పల్లి కిషన్ రావు తెలిపారు. ఆదివారం నిర్వహించిన ముగ్గుల పోటీల్లో ప్రథమ బహుమతి పొందిన శైలజకు 5,000 రూపాయల నగదు, సుమలతకు 3,000 రూపాయలు, వానికి 2,000 రూపాయలు, కన్సులేషన్ బహుమతులు రోజుకు 1,000 రూపాయలు, నాగరానికి 1,000 రూపాయలు అందజేయనున్నట్టుగా అధ్యక్షుడు తెలిపారు. ఈ కార్యక్రమంలో సంక్షేమ మండలి ఉపాధ్యక్షులు పొలసాని సత్యనారాయణరావు, శ్రీదేవి, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అందరం బయటకు వచ్చి నిల్చుందాం, పార్ట్స్ కూర్చుందాం.
బ్రైట్నెస్ తక్కువ ఉంది.
కొంచెం రౌండ్ కదా.
పద్మనాయక వెలమ సంక్షేమ మండలి మంచిర్యాల ఆధ్వర్యంలో నిర్మించబడిన సంక్రాంతి ముగ్గుల పోటీలకు సోదరిమణులంతా చాలా పోటీలో పాల్గొన్నారు. ఈ యొక్క ప్రైజులు 9th రోజు ఇవ్వబడును. ఫస్ట్ ప్రైజ్ 5,000, సెకండ్ ప్రైజ్ 3,000, థర్డ్ prize 2,000. తర్వాత రిటర్న్ గిఫ్ట్గా అందరికి కూడా బహుమతులు ఉంటాయి. మా సోదరులకు వచ్చిన సోదరులకు నమస్కారం.
పద్మనాయక వెలమ సంక్షేమ మండలి తరపున ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా. ఈ నూతన సంవత్సరంని మన కొత్త అసోసియేషన్ సభ్యులతోటి రంగవల్లికలతోటి శుభసూచకంగా ప్రారంభించడం జరిగింది. ముగ్గులు అంటేనే రంగవల్లికలు. ఇక్కడ రంగవల్లికలు ఎవరైతే అందంగా ఎన్నో రంగులు ఉపయోగించి సంక్రాంతి పండుగను పురస్కరించుకొని ఆ కాన్సెప్ట్ తోటి ఎవరైతే ముగ్గులు వేశారో వాళ్ళకే ఎన్నుకోవడం జరిగింది. వాళ్ళనే first, second, third prizes and 4, 5 consolation prizes with prize money 5,000, 3,000, 2,000 ఇట్లా ప్రైజ్ మనీ ఇచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేయడం కూడా జరుగుతుంది. ఇక్కడ వచ్చిన వాళ్ళు పార్టిసిపెంట్స్ అందరూ కూడా, మహిళా మనులందరూ కూడా ఖాళీ చేతులతో వెళ్లకుండా వాళ్ళందరికీ కూడా గిఫ్ట్స్ ఇచ్చి పంపడం జరిగింది. దీనివల్ల అందరూ మహిళలు అందరూ ముందుకొచ్చి మన సాంప్రదాయాన్ని మనది కొనసాగిస్తారని భావిస్తున్నాను.
పద్మనాయక సంక్షేమ మండలి నూతన కార్యవర్గం మొదటి కార్యంగా సంక్రాంతి ముగ్గుల పోటీని నిర్వహించడం జరిగింది. అందులో మా లేడీ రిప్రజెంటేటివ్స్ కూడా 9 మంది బాడీలో ఉన్నారు. వాళ్ళందరి ఆధ్వర్యంలో చక్కగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దాదాపుగా 50 మంది పార్టిసిపెంట్స్ పార్టిసిపేట్ చేయడం జరిగింది. అందులో ఒక ఐదుగురిని మాత్రము, అంటే ఫస్ట్, సెకండ్, థర్డ్ మరియు 2 కన్సోలేషన్ అని చెప్పేసి అని ముందే డిసైడ్ చేసిన దాని ప్రకారము డిసైడ్ చేయడం జరిగింది. ఈరోజు ముగ్గుల పోటీలో పాల్గొన్న పార్టిసిపెంట్స్లో నంబర్ 1 బాక్స్ నెంబర్ 26 P Shailaja నిర్ణయించడం జరిగింది. అలాగే నంబర్ 2 బాక్స్ నెంబర్ 30 సుమలత ఓల్డ్ మంచిర్యాల, అలాగే నంబర్ 3 I Vani college రోడ్గా decide చేయడం జరిగింది. అలాగే 2 కన్సోలేషన్ ప్రైజెస్ కె రోజా మరి బాక్స్ నెంబర్ 12, అలాగే బాక్స్ నెంబర్ 25 ఏ నాగరాణిని ఎన్నుకోవడం జరిగింది. వీరికి మా జనరల్ బాడీ మీటింగ్ 9th రోజు క్యాష్ ప్రైజ్ ఫస్ట్కి 5,000, సెకండ్కి థర్డ్ వేలు, థర్డ్కి 2,000 మరియు కన్సలేషన్ ఒక్కొక్క 1,000 1,000 రూపాయలు వారికి 9th రోజు జనరల్ బాడీ మీటింగ్ రోజు.